Hi hi YouTube watchers అందరికీ నాదొక చిన్న విజ్ఞప్తి. నేను ఈ మధ్య కాలమే ఒక ఫోర్ మంత్స్ అయింది యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి. నేను రెగ్యులర్గా యూట్యూబ్ వాచ్ చేస్తుంటాను, చూస్తుంటాను. ఇందులో ఏంటిదంటే, ఇప్పుడు మనం బంగారం కొనాలనుకున్నాం అనుకోండి, అది బయట పెరుగుతున్నా సరే కొంచెం మంది యూట్యూబర్స్ ఏం చేస్తున్నారంటే తగ్గుతుంది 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 అని చెప్తున్నారు. అది తగ్గేది లేదు, చేసేది లేదు. మనం బంగారం కొనాలి అంటే మాత్రం మన దగ్గర ఎప్పుడు డబ్బులుంటే మార్కెట్ రేట్ను బట్టి మనకు తెలుస్తుంటుంది, అప్పుడు వెళ్ళి కొనుక్కోవాలి. అంతే తప్పించి ఇంకా తగ్గుతుంది ఇంకా తగ్గుతుంది అంటే పెరుగుతుంది కానీ బంగారం తగ్గదు ఎప్పుడైనా సరే. అందుకే మన దగ్గర బంగ్ డబ్బులు ఉన్నప్పుడు మాత్రం అప్పు చేయకుండా ఎంత ఉంటే గ్రాము కానీ అర గ్రాము కానీ రెండు గ్రాములు కానీ ఎంత వీలైతే అంత కొనండి. అంతే తప్పించి యూట్యూబ్లో ఇంకా తగ్గుతుంది, ఇంకా ఇంకా ఆగండి ఆగండి అంటుంటారు. అలా కాకుండా మీ దగ్గర ఎంత సేవింగ్ ఉంటే అంత అర గ్రాము నుంచి గ్రాము కానీ ఎంత వీలైతే అంత కొనండి. ఎప్పటి రేట్ అప్పటిదే. ఎప్పుడైనా సరే బంగారం పెరుగుతూ ఉంటుంది కాబట్టి తగ్గదు. తగ్గినా మరి అంటే వెయ్యో పదిహేను వందలో అంతకు మించి తగ్గదు. ఇలా మనం అప్పుడప్పుడు కొంటూ ఉంటే ఒక రెండు మూడు సంవత్సరాల వరకు మన మనీ చాలా ఎక్కువ అవుతుంది. మనం అలా డబ్బులు కూడా పెట్టుకొని ఉంటే కూడా అది మనకు లాసే. ఇదొకటి నేను గమనించాను ఈ యూట్యూబ్ కొంచెం వాచ్ చేసిన కొద్దీ. ఇప్పుడు యూట్యూబ్ కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు మనం ఇప్పుడు వాచ్ అవర్స్ కావాలి అంటే ఇలా చేయండి అలా చేయండి అని చెప్తున్నారు. అలా చేయడానికి కూడా వీడియోస్ కరెక్ట్ ఉండి అది జెన్యున్గా ఉంటేనే ఆ వీడియోస్ పాపులర్ అవుతున్నాయి, లేకపోతే పాపులర్ అవ్వడం లేదు. తప్పకుండా కష్టపడి వీడియో తీస్తేనే అది పాపులర్ అవుతుంది, వాచ్ అవర్స్ పడుతుంది, అందరూ లైక్ చేస్తారు. బాగా ఫ్యూచర్లో వాళ్ళకి ఏమైనా ఉపయోగపడేలాగా అదే తెలియని కొత్త కొత్త విషయాల మీద మనం వీడియోస్ తీస్తే ప్రజలు తప్పకుండా యూట్యూబ్ యూట్యూబ్ చా యూట్యూబ్ వాచ వాచర్స్ అందరూ చూస్తారు. మామూలుగా ఏది పడితే అది పెడితే మాత్రం చూడరు. నాకు ఇది మాత్రం అర్థమైంది. అందుకే నాకు అనిపించిన చిన్న అనుభవం వీడియో చేయాలని అనుకుని చేస్తున్నాను.
మీకు నాలాగే అనుభవం ఎదురై ఉంటుంది. చాలామంది మీ ఛానలు వ్యూస్ రావాలంటే ఇలా చేయండి, వాచ్ అవర్స్ రావాలంటే ఇలా చేయండి అని వాళ్ళ వీడియోస్ పెంచుకోవడానికి తప్పించి మనకు యూజ్ అయ్యేది ఏమీ ఉండదు. కాబట్టి కొత్తగా పెట్టి ఛానళ్ళు నడిపించే వాళ్ళందరికీ నా విజ్ఞప్తి, కష్టపడి అందరికీ ఉపయోగపడే వీడియోలు తీద్దాం, సక్సెస్ అవుదాం, youtube నుంచి డబ్బులు సంపాదిద్దాం. ఏమంటారు ఫ్రెండ్స్?